ఈ రాష్ట్రంలో ఎక్కువ సార్లు వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆ భగవంతుణ్ణి మరొక్కసారి ప్రార్థిస్తూ ఈరోజు వెంకటేశ్వర స్వామిని చూస్తే ప్రపంచం మొత్తం హిందువులంతా కొలిసే ఏకైక దేవుడు, కలియుగ దేవుడు. మనందరికి కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఏ వరం అడిగినా ఆశీర్వదించే దేవుడు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆయన దగ్గరనే పెరిగాను, ఆయన చూస్తూ పెరిగాను. అదే సమయంలో నాకు ఏ కష్టం వచ్చినా దేవుని మీద భారం వేసి ముందుకు వస్తూ వచ్చాను. ఇరవై రెండు సంవత్సరాల కంటే ముందు ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించిన రోజునే నాకు ప్రాణభిక్ష పెట్టాడు. అది ఊహించని పరిణామం. మామూలుగా అయితే బ్రతికే పరిస్థితి లేదు. అంటే ఒక పర్పస్ కోసరం భగవంతుడు నన్ను బతికిచ్చాడని, ప్రాణభిక్ష పెట్టాడని నేను ఎప్పుడూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ముందుకు పోతున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర పద్నాలుగు సార్లు బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు దేవుడికి ఇచ్చే అవకాశం కల్పించారు. ఇంకొక పక్కన చూస్తే ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి వల్ల ప్రపంచం మొత్తం శాంతి, సౌభాగ్యం, సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఎన్నోసార్లు మనం అందరం కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఒకప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ బోర్డు మెంబర్స్ అందరూ ఉన్నారు, చైర్మన్ గారు, ఈవో గారు ఉన్నారు. ఇక్కడుండే సభ్యులంతా కూడా ఒక పవిత్రమైన భావంతో పనిచేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడుతూనే వెంకటేశ్వర స్వామి ప్రాబల్యాన్ని ప్రపంచం మొత్తం మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ అన్నదానం ప్ర ప్రారంభించారు. ఈరోజు దగ్గర దగ్గర అన్నదానంలో మనం చూస్తే రెండు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. ప్రతి సంవత్సరం ప్రతి నెల పన్నెండు కోట్లు ఖర్చు అవుతుంది. పద్నాలుగు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే పరిస్థితి అన్నదానానికి వస్తూ ఉంది. వడ్డీతోనే దీన్ని పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు టీటీడీ బోర్డులో ఉండే మెంబర్స్ని, చైర్మన్ని, ఈఓని అందరినీ కోరుతున్నా, మీరు కూడా టీటీడీ టెంపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో మన ఆధ్వర్యంలో నడిచే టెంపుల్స్ అన్నింటిలో స్టాండర్డైజ్ చేసి ఇక్కడ ఏ విధంగా అయితే అన్నదానం కార్యక్రమం జరుగుతుందో అలాంటి కార్యక్రమం అన్ని టెంపుల్లో చేయాల్సిన అవసరం ఉంది. దానికి శ్రీకారం చుట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదే మాదిరిగా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు, దీన్ని మొన్న కూడా నేను చెప్పాను. ఈ దేవాలయాలు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో ఉండాలి, దేశంలో అన్ని రాజధానుల్లో ఉండాలి, ప్రపంచంలో హిందువులు ఎక్కడుంటే అక్కడ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి కూడా కొన్ని కమిటీలు వేసుకుని అక్కడ ఉండే వాళ్ళు కూడా మనం ఎప్పుడప్పుడు మాట్లాడి ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని నెలకొల్పే విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దేవాలయాలన్నీ మళ్ళీ ఈ మెయిన్ టెంపుల్కి మనం అనుసంధానం చేసుకుందాం. ఇది కానీ చేయగలిగితే ఇప్పటికే మన దగ్గర చూస్తే రెండు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ట్రస్ట్కి వచ్చింది. ఎప్పుడో నేను సంకల్పించింది ఇది గ్రాడ్యువల్గా పెరిగింది. ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. కూటమి వచ్చినాక ఈ మధ్యకాలంలో కూడా వచ్చింది. ఇందులో మనం చూస్తే దగ్గర దగ్గర ఒక రెండు వందల రెండు కోట్లు వడ్డీ కూడా వచ్చింది. ఆరు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టారు.
మామా వచ్చిన కరెక్ట్గా వీడియో వీడియోగా పంపించేస్తున్నాను మామా.
ఇంకా దగ్గర దగ్గర పదిహేడు వందల కోట్లు ఉంది. ఒక ఐదు వేల టెంపుల్స్ని గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు, మారుమూల ప్రాంతాల్లో ఉండే వ్యక్తులకి
వీడియో వీడియోగా పంపించేస్తుండా. ఆ సీఎం అన్న ఉన్నాడు గ్రూప్లో పెడుతున్నాడా, వస్తుంది వీడియో.
ఏం కింద ఇది పరుపా?
వెంకటేశ్వర స్వామిని కొలిసే భాగ్యాన్ని మనం కల్పించాల్సిన అవసరం ఉంది.
ఆడి ఏ తిరుక్కొని అవస్థపడి వస్తున్నాను మనకి.
అది కూడా చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా.
కింద కూర్చొని పైన పోయి వాళ్ళు బీగాలు తెరక ఆడ కూర్చొని ఎవరు వచ్చి అన్న మీరు ఎవరు కింద కూర్చుంటారంటే అయ్యాను పేరంటే కూర్చుంటూ ఉన్నాడు అబ్బాయి.
మిగిలిన అన్ని రాజధానుల్లో నేను కూడా ఒక లెటర్స్ రాస్తాను. ఈ పవిత్రమైన రోజున ఆ సంకల్పాన్ని చేసి అన్ని రాజధానుల్లో ప్రపంచంలో హిందువులుండే ప్రతి
కూర్చుంటున్నాను. మంచి టైంకి వచ్చిన.
లింక్ పంపిస్తాను,
ఒక్క ప్రాంతంలో
లింక్ కాదా?
అయిపోయింది.
వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడదాం.
లింక్ కాదు, వీడియోనే పంపి.
అక్కడుండే దాతలు ముందుకు వస్తే వాళ్ళ యొక్క ఇది కూడా తీసుకుంటాం.
లింక్ కాకుండా వీడియోనే గ్రూప్లో వస్తుంది.
అవసరమైతే మనం కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం.
ఏమో టైర్డ్ అయిపోయిందా? నీ గ్రూప్లో పెట్టా లింక్
ఇంకొక పక్కన ఆ రోజు మీరు అందరూ చూస్తే ప్రాణదానం కార్యక్రమాన్ని ప్రారంభించాం.
ఆదేశమా? అవునా? నేను నాలుగు సార్లు ఈ రూమ్కి గేట్ తెరవకుండా అట్లు పోయి ఇట్లు పోయి ఇట్లు వచ్చేదే.
ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిక్ష పెట్టాడో ఆ రోజే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
మంచి టైంకి వచ్చినాడు.
అది మనం చూస్తే ఈరోజు దగ్గర దగ్గర
నీ గ్రూప్లో వచ్చింది చూడ. కూర్చో కూర్చో.
ఏమి
ఈ కార్యక్రమంలో కూడా ఏడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చింది.
గ్రూప్లో రెండు వీడియో వచ్చింది చూడ, వీడియో సపరేట్గా లింక్ లేకుండా నీ గ్రూప్లో ఉంది.
ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం.
నేను తిరుపతి గ్రూప్లో లేదు.
ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లుంది. దీన్ని కూడా మనం లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
తెచ్చి పెట్టుకోను.
ఆ రోజు దీన్ని ప్రారంభించిన కారణం కూడా వెంకటేశ్వర స్వామి ఉండే ఈ ప్రాంతంలో రాయలసీమ మొత్తం
నాకేం తెలుసు, నా టెన్షన్ నాడు వచ్చి ఛార్జింగ్ అయిపోతుంది కూర్చొని బయట వెనక లేబర్ మాత్రం కింద కూర్చోనయ్యా.
మాదా
సరైన వైద్య సౌకర్యాలు లేవు.
మాదేనా మాదేనా?
అలాంటి వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పి పెట్టాం.
నీది ఎత్తలా, ఈడ ఆల్రెడీ ఉండింది, నీది ఎత్తలా.
దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవడం కోసం ముందుకు
బ్యాగ్ ఎత్తుకొచ్చాడు పెట్టినా అంతే.
వెనకాల వేసుకొని.
పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆ రోజు మనం అందరం శ్రీవారి సేవకులు కార్యక్రమం ప్రారంభించాం. పన్నెండు లక్షల మంది స్త్రీలు ఉన్నారు, ఐదు లక్షల మంది పురుషులున్నారు,
డౌన్లోడ్ చేసి పెడుతున్నా ఉందా?
ఆ, వచ్చిందా?
పదిహేడు లక్షల మంది శ్రీవారి సేవకులున్నారు.
ఏమో డి డిస్ప్లే పోయినా.
ఈ శ్రీవారి సేవకులు కూడా భారతదేశం
నేను చెప్పాను.
లింక్ సపరేట్గా వచ్చిందా?
ప్రపంచం అంతా కూడా నెట్వర్క్ చేసి
లింక్ లింక్ ఏం లేవు.
యూట్యూబ్ లింక్ రాలేదా?
ఎప్పటికప్పుడు వారి సేవలకు అనుగుణంగా రేటింగ్ కూడా చేసి వారికి
ప్రెస్ దాంట్లో వచ్చింది.
ప్రెస్ దాంట్లోనే.
గుర్తింపిచ్చి వారు కూడా ఇక్కడికి వచ్చేదానికి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ శ్రీవారి సేవకులు వెంకటేశ్వర స్వామికి అతిపెద్ద సంపద.
నా దాంట్లో ప్లే కాదు రెండు
ఈ సంపద ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టతని, ప్రాముఖ్యతని, పవిత్రతని మనం
రెండు వచ్చిందా? నేను రీఫ్రెష్ చేస్తాను.
ఏం చూపి చూపి అంటే ఏం
ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు కార్యక్రమాల్ని మనం ఈ చేస్తూనే ఈ
గ్రూప్ చూపియా?
అంతా చూపి చూపి
తిరుమల తిరుపతి దేవస్థానం ఈ హిల్స్ అంతా కూడా మీరు చూస్తే నేను ఎప్పుడు కూడా గ్రీనరీ ఉండాలి, పచ్చదనం ఉండాలని భావించాం.
అంటే చూపించానా?
ఈరోజు దగ్గర దగ్గర మన వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం ఎనభై శాతం గ్రీనరీ ఉందని ఇచ్చారు.
ఉత్తమమైన పనిరా.
అన్ని ప్రాంతాల్లో బాగా రాళ్ళుండే ప్రాంతంలో కూడా
ఉత్తమమైన పని.
ఆరు కాళ్ళకి పడేసినాడు గ్రూపా?
చెట్లు పెట్టగలిగాం. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
టాబ్లెట్స్ టాబ్లెట్స్ వాడడం లేదు.
ఈ వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంతాన్ని ఒక దివ్య క్షేత్రంగా, ఒక పవిత్రమైన క్షేత్రంగా సేవాభావంతో మనం ముందుకు తీసుకుపోయి ఈ పవిత్రతని శాశ్వతంగా కాపాడుతూనే
అది గ్యాస్ ప్రాబ్లం. అదే గ్యాస్ వల్ల నీకు అది ఎత్తి కొడతా ఉంది.
మందులు మందులు వాడుతున్నాను.
భావితరాలకు అందజేసే బాధ్యత ఇక్కడుండే మేనేజ్మెంట్ కానీ, ఇక్కడుండే పూజారులు కానీ, అదే మరి ఇక్కడుండే.
ఆపే ప్రాబ్లం ఏదో ఒకటి తాగుతారు.